మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. యోబు గ్రంథం ముప్పై నాలుగవ అధ్యాయం ఈ దినం మనం ధ్యానిస్తున్నాం. అప్పుడు ఎలీహు మరలా ఇలాగు చెప్పసాగెను, జ్ఞానులారా నా మాటలు వినుడి, అనుభవశాలులారా నాకు చెవియొగ్గుడి. అంగిలి ఆహారమును రుచి చూచున్నట్లు చెవి మాటలను పరీక్షించును. న్యాయమైనదేదో విచారించి చూతము రండి, మేలైనదేదో మనంతట మనము విచారించి తెలుసుకుందము రండి. ఎలీహు జ్ఞానులను అనుభవం గల వారిని పిలుస్తున్నాడు. సంగతి విచారించాలి, న్యాయమైనది కూడా తెలుసుకోవాలి. ఇతని ఇంటెన్షన్ ఏంటంటే యోబు పలికిన మాటలు. యోబు నీతిమంతుడను, దేవుడు నా పట్ల న్యాయం తప్పెను, న్యాయవంతుడనై ఉండి నేను అబద్ధికునిగా ఎంచబడుచున్నాను, నేను తిరుగుబాటు చేయకపోయినను నాకు మానజాలని గాయం కలిగినని యోబు అనుచున్నాడు. అటువంటి దేవునికి వ్యతిరేకమైన మాటలు యోబు అన్నాడట. అవి ఎలీహు విని ఎలీహు మాట్లాడుతున్నాడు. ఈ అధ్యాయంలో ప్రాముఖ్యంగా ఎలీహు యొక్క వాదన ఏంటంటే దేవుడు ఎప్పటికీ అన్యాయం చేయడని. దీని విషయమే మీరు పదో వచనం పన్నెండవ వచనం చదవండి. విజ్ఞానము గల మనుషులారా నా మాట ఆలకించుడి, దేవుడు అన్యాయము చేయుట అసంభవము, సర్వశక్తుడు దుష్కార్యము చేయుట అసంభవం. అలాగే పన్నెండవ వచనం చూడండి, దేవుడు ఏమాత్రమును దుష్కార్యము చేయుడు, సర్వశక్తుడు న్యాయము తప్పడు. యోబులాగానే కొందరి జీవితంలో వారు ఆలోచిస్తున్నప్పుడు దేవుడు నిజంగా మాకు అన్యాయం చేశాడేమో అని వారికి కూడా తాత్కాలికంగా అనిపిస్తుంది. కొందరు ఇలాగున అంటూ ఉంటారు, ఎందుకని యాకోబును ప్రేమించాడు, ఏశావును ద్వేషించాడు? అపోస్తలుడైన పౌలు రోమీయులతో మాట్లాడుతున్నప్పుడు తొమ్మిదవ అధ్యాయంలో పదమూడు నుండి పదహారు వచనాల్లో, ఇందుని గురించి నేను యాకోబును ప్రేమించి తిని ఏశావును ద్వేషించి తిని రాయబడి ఉన్నది. కాబట్టి ఏమందుము, దేవుని యందు అన్యాయము కలదా? అట్లనరాదు. అందుకు మోషేతో ఇలాగ చెప్పుచున్నాడు, నిజంగా దేవుడై ఉండి పక్షపాతము లేనివాడుగా ఉండి ఒకరిని ప్రేమించి ఒకరిని ద్వేషించవచ్చునా అని అనుకుంటుంటారని వివరణిస్తున్నాడు. ఇక్కడ ద్వేషించడం కాదు, కానీ జవాబు ఏంటంటే, ఎవనిని కరుణింతునో వారిని కరుణింతును, ఎవని ఎడల జాలి చూపుదునో వాని ఎడల జాలి చూపుదును. అందరూ పొందుకోవాలనుకుంటారు, అందరూ ప్రయాసపడతారు, అయితే వారి వలన కాదు, కానీ కరుణించు దేవుని వలనే అగుతుంది.
ఆయన ఎవరిని కరుణిస్తాడో, దాని గల కారణం ఏంటో, ఎవరి యందు ఆయన జాలి చూపుతాడో అది దేవునికి సంబంధించిన విషయం. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండవ అధ్యాయంలో మోషే కీర్తన ఎత్తిలాగా పాడుతున్నాడు. నేను యెహోవాను ప్రకటించెదను, మన దేవుని మహాత్మ్యమును కొనియాడుడి. ఆయన ఆశ్రయదుర్గము దుర్గముగానున్నాడు, ఆయన కార్యము సంపూర్ణము, ఆయన చర్యలన్నీ న్యాయములు. ఆయన నిర్దోషి అయి నమ్ముకున్న దగిన దేవుడు, ఆయన నీతిపరుడు, యథార్థవంతుడు. ఏ విషయంలోనైనా ఏ మానవుడైనా దేవుడు తనకు అన్యాయం చేశాడని ఎలా చెప్పగలుగుతాడు? రోమపత్రిక మీరు చూడండి, ఐదవ అధ్యాయంలో ఎనిమిదవ వచనంలో, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు, ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాను. మనం పాపంలో ఉండగానే మనం ఆయనను వేడుకొనకపోయినా, మనకు ఏ యోగ్యత అర్హత లేకపోయినా, ఆయన తనకు తానుగా మనల్ని ప్రేమించి మన కొరకు సిలువ మరణం పొందితే ఆయన ఎలాగనూ మనకు అన్యాయం చేయగలడు. అలాగుననే ఎలీహు మాటల్లో ఇరవై తొమ్మిది వచనం చూడండి, యోబు గ్రంథం ముప్పై నాలుగు ఇరవై తొమ్మిది. ఆయన సమాధానం కలగజేసిన యెడల శిక్ష విధింపగలవాడెవడు? ఆయన తన ముఖమును దాచుకొని యెడల ఆయనను చూడగలవాడెవడు? అది అనేకులను గూర్చి గూర్చినదైనను ఒకటే, ఒకని గూర్చినదైనను ఒకటే. ఒకని జీవితంలో ఆయన సమాధానాన్ని కలగజేస్తే ఆ వ్యక్తిని శిక్షించగలవాడెవడు అని ప్రశ్నిస్తున్నాడు. ఏలయనగా వాని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాగ్దానం ఇచ్చాడు కదా, వారి శత్రువులను సహా వారికి మిత్రులుగా చేస్తానని. కీర్తనకారుడు ఇరవై మూడవ కీర్తనలో ఐదవ అధ్యాయంలో ఏమంటున్నాడు? నా శత్రువులు ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. అపోస్తలుడైన పౌలు కూడా రోమీయులతో మాట్లాడుతున్నప్పుడు ఎనిమిదవ అధ్యాయంలో ఇలాంటి మాట కూడా చెప్పాడు, దేవుని చేత ఏర్పరచబడిన వారి మీద నేరము మోపువాడెవడు అని. దేవుడు ఒకరిని దోషిగా ఎంచితే వాని ఏ మానవుడు నిర్దోషిగా నిలబెట్టలేడు. ఒకవేళ దేవుడు ఒకరిని నిర్దోషి అని తేల్చినప్పుడు ఇక వారి మీద ఎవరు నేరస్థాపన చేయగలుగుతారు? అయితే ఇక్కడ ఇరవై తొమ్మిదో వచనంలో మరొక మాట దాగి ఉంది. ఆయన తన ముఖమును దాచుకొని యెడల ఆయనను చూడగలవాడెవడు? సామెతలు మొట్టమొదటి అధ్యాయంలో ఇరవై ఎనిమిదో వచనం ఉంటుంది, అప్పుడు వారు నన్ను గూర్చి మొరపెట్టెదరు కానీ నేను ప్రత్యుత్తరం ఇయ్యకుందును, నన్ను శ్రద్ధగా వెతికెదరు కానీ వారికి నేను కనబడకుందును. అయితే ఈ మాటలు చదువుతున్నప్పుడు దేవుడు వారికి కనబడకుండా తను తాను మరుగు చేసుకుంటున్నాడు లేదా దాగుకుంటున్నాడు అన్నట్టుగా. అయితే ఈ వచనంలో మరొక కోణాన్ని మనం చూడాలి. వాస్తవంగా దేవుడు తనను తాను మరుగు చేసుకుంటున్నాడా, లేదా యెషయా యాభై తొమ్మిది రెండవ వచనం ప్రకారం మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగు చేస్తున్నాయా? చాలా స్పష్టంగా ప్రవక్త చెబుతున్నాడు, మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా ఉన్నాయని.
అయితే ఇక్కడ ఇంతవరకు బాగుంది. ఎలీహు దేవుని నీతి న్యాయముల గురించి బాగా వివరిస్తున్నాడు. ఈ ముప్పై నాలుగవ అధ్యాయంలో ఏడు ఎనిమిది వచనాలు ఒకసారి చూడండి. యోబు వంటి మానవుడెవడు? అతడు మంచినీళ్ళ వలె తిరస్కారమును పానం చేయుచున్నాడు. అతడు చెడుతనం చేయువారికి చెలికాడాయను, భక్తిహీనులకు సహవాసి ఆయను. ఈ మాటలు వింటున్నప్పుడు మీరేమని జవాబు చెబుతారు? ఈ విషయంలో కాస్త ఎలీహు పొరబడుతున్నాడా? యోబు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం యోబు గురించి ఏమంటుంది? అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించినవాడు. మరి ఎలీహు ఇలాగంటాడేమిటి? అలాగే అధ్యాయం చివరి వచనాలు ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాలు చూడండి. దుష్టుల వలె యోబు ప్రత్యుత్తరమిచ్చినందున అతడు తుదముట్ట శోధింపబడవలన నేను ఎంతో కోరుచున్నాను. అతడు తన పాపమునకు తోడుగా ద్రోహము కూర్చుకొనుచున్నాడు. మన ఎదుట చప్పట్లు కొట్టి దేవుని మీద కాని మాటలు పెంచుచున్నాడు. యోబు గతంలో పలికిన మాటల్లో దేవుడు తన పట్ల న్యాయం తప్పి ప్రవర్తించాడు అన్నట్టుగా ఉన్నాయి అని ఎలీహు యోబును గద్దిస్తున్నాడు. యోబు గ్రంథం రెండవ అధ్యాయంలో యోబు తన భార్యతో మాట్లాడుతున్నప్పుడు మూర్ఖురాలు మాట్లాడుతున్నట్టు నువ్వు మాట్లాడుతున్నావు అన్నాడు కదా. డైరెక్ట్గా మూర్ఖురాలువి అనకుండా మూర్ఖురాలు మాట్లాడుతున్నట్టుగా మాట్లాడుతున్నావు అన్నాడు. అలాగే ఇక్కడ ఎలీహు చూడండి, ఈ ముప్పై నాలుగవ అధ్యాయంలో ముప్పై ఆరవ వచనంలో దుష్టుల వలె యోబు ప్రత్యుత్తరమిస్తున్నాడు అని అంటున్నాడు. ఈ పాఠం వింటున్నటువంటి దేవుని ప్రియులు ఎటువంటి కష్టాలు అనుభవిస్తున్నప్పటికీ దేవుడు తమకు అన్యాయం చేశాడు అని అనకూడదని నేర్పిస్తుంది ఈ పాఠం. యోబు పైన ఇంకా ఎలీహు ఆరోపణలు కొనసాగుతున్నాయి. ముప్పై ఐదవ అధ్యాయాన్ని రేపు ధ్యానం చేద్దాం. దైవకృప మీ ఆత్మలకు తోడైండును గాక. God bless you. God bless you.